మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కొత్త ప్రభుత్వం రేపు కొలువు తీరబోతుంది. మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా విజయం సాధించిన శాసనసభ్యులు ఈ నెల పదిహేడవ తేదీ నుండి అసంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. పదిహేడవ తేదీన శాసనసభ హాల్లో శాసనసభ్యులుగా ఎన్నికైన వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నెల పదిహేడు, జూన్ పదిహేడున నాలుగు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నాయి. తొలి రోజు శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తారు. రెండో రోజు ఆంధ్రప్రదేశ్లో ఏమైతే mega D S C, land titling act చట్టాలపైన first తొలి సంతకాలు పెట్టారో వాటి మీద శాసనసభలో సభ్యులందరి యొక్క ఏకాభిప్రాయ ఆమోదం తీసుకుంటారు. అక్కడి నుంచి చట్టాన్ని రూపొందించి అమలు చేయడానికి చంద్రబాబు గారి ప్రభుత్వం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తుంది. మరి ఇప్పటికే శాసనసభలో చాలా అంశాల మీద చర్చించడానికి టైము తాత్కాలికంగా నాలుగు రోజులు ఐదు రోజులు పెట్టుకుంటున్నారు. ఈ నాలుగైదు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది, రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు, ఎక్కడెక్కడ అప్పులు తెచ్చారు, ఈ రాష్ట్రం ఎంత వెనక్కి వెళ్ళింది, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే ఎక్కడెక్కడ ఎలా సరి చేయాలి, ఈ రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకి వాస్తవ రూపాన్ని శాసనసభ ద్వారా తెలియపరచాలని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో శాసనసభలో జరిగే నాలుగు రోజుల పాటు ఎమ్మెల్యేలు అందరూ కూడా శాసనసభలో ఉండాలి. శాసనసభలోనే రాష్ట్రం గురించి అధికార యంత్రాంగం ఇచ్చే రికార్డ్స్ ఏమున్నాయి, రిపోర్ట్స్ ఏమున్నాయి, వాటి మీద చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రసంగం ఉంటుంది. అంతేకాకుండా శాసనసభలో మరి ప్రతిపక్ష హోదా కోల్పోయిన వైఎస్ఆర్సీపీకి మరి ఎక్కడ స్థానం కేటాయించాలి, శాసనసభలో సహజంగా ఫ్లోర్ లీడర్స్కి మధ్యలో ఎంట్రా ఫస్ట్ సీట్ ఎక్కడ కేటాయించరు, ఫ్లోర్ లీడర్స్కి రెండో సీటు మూడో సీట్లు ఎక్కడ కేటాయిస్తారు. ఇప్పుడు టీ వైఎస్ఆర్సీపీకి వై ప్రత్యేక ప్రతిపక్ష హోదా రాలేదు కాబట్టి ఫ్లోర్ లీడర్గానే వైఎస్ఆర్సీపీలో ఎవరైతే ఆ పార్టీ నాయకుడిని పార్టీ ప్రకటించి శాసనసభకి తెలియజేస్తారో వారిని మాత్రమే ఫ్లోర్ లీడర్గా ఉంటారు. మరి ఫ్లోర్ లీడర్గా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లోర్ లీడర్ స్థాయికి దిగి వస్తారా, లేకపోతే ఫ్లోర్ లీడర్గా ఉంటారా, లేదంటే ఫ్లోర్ లీడర్గా పదకొండు మందిలో గెలిచిన ఎమ్మెల్యేలు ఒకరికి ఫ్లోర్ లీడర్ ఇచ్చి ఒక ప్రధాన మాజీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంటే ఒక శాసనసభ్యుడిగా అందరితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభలో ఉంటారా లేదా, వస్తారా రారా, లేకపోతే వైఎస్ఆర్సీపీకి శాసనసభలో స్థలం ఎక్కడ కేటాయిస్తారు అనేది ప్రధాన అంశం కాబోతుంది ఇప్పుడు. మరి వీళ్ళు పదిహేడు తారీఖు జరిగే శాసనసభలో ఎలాంటి కొత్త కొత్త విచిత్రాలు, కొత్త కొత్తగా వ్యవహరించే తీరు, అధికార పార్టీ వైఖరిలో అభ్యర్థులు ఏ విధంగా మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఉన్న అభ్యర్థులు అంటే వైఎస్ఆర్సీపీ ఎలాంటి వైఖరి అవలంబించబోతుందనేది స్పష్టంగా పదిహేడు నుంచి తెలిసే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు ఎయిర్ ప్యూరిఫై, యూవీ లైట్.